తక్కువ కాలంలో కండలు పెంచేయాలనుకుంటున్నారా? నెల తిరగకుండానే సిక్స్ ప్యాక్ సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మా జిమ్లో చేరిపోండి. మీ కండల మోజుని నిజం చేసే బాధ్యత మాది అంటూ అడ్డదారులు తొక్కుతున్నారు జిమ్ ట్రైనర్స్ నిర్వాహకులు. ఆదిలాబాద్ జిల్లాలో జిమ్ సెంటర్ల విపరీత పోకడలపై TV9 special story.
కండలు తిరిగిన శరీరాన్ని కోరుకుంటున్నారు యువకులు. అయితే దానికోసం అడ్డదారులు తొక్కుతూ స్టెరాయిడ్ ఇంజెక్షన్లు, ప్రోటీన్ పౌడర్లు తీసుకుని శరీరం లోపల అవయవాలు చెడగొట్టుకుని ఆసుపత్రుల పాలవుతున్నారు. యువత బలహీనతల్ని ఆసరా చేసుకుని కండకు సూదిచ్చి మీ బాడీని బండలా తయారు చేస్తామంటూ యువతని డ్రగ్స్ మత్తులోకి దింపుతున్నారు జిమ్ నిర్వాహకులు కొందరు. మెట్రో నగరాలకు పరిమితమైన ఈ ధోరణి ఇటీవల ఆదిలాబాద్ జిల్లాకి పాకింది. తక్కువ కాలంలోనే సిక్స్ ప్యాక్ బాడీని తయారు చేస్తామంటూ మభ్యపెడుతూ స్టెరాయిడ్ ఇంజెక్షన్లు ఇస్తున్నారు. సిక్స్ ప్యాక్ బాడీ మాటేమో గాని వారు డ్రగ్స్కి బానిసవుతున్నారు. ఈ విషయాన్ని ఇటీవల గుర్తించారు పోలీసులు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో లయన్ జిమ్ ముసుగులో సాగుతున్న ఈ డ్రగ్స్ దందా గుట్టు రట్టు చేశారు అధికారులు. రెవెన్యూ, వైద్యారోగ్య శాఖ, మున్సిపల్ శాఖ అధికారులు సంయుక్తంగా లయన్ జిమ్పై దాడులు నిర్వహించారు. ఈ సోదాల్లో భారీగా డ్రగ్స్, స్టెరాయిడ్స్ బయటపడ్డాయి. 20 ml AMP injection bottle, 3 ఇంజెక్షన్లు, 36 steroids టాబ్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. సర్జరీకి వాడే డ్రగ్ ఇంజెక్షన్లను మూడింటిని స్వాధీనం చేసుకున్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న జిమ్ నిర్వాహకుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కండలు తిరిగిన బాడీని సొంతం చేసుకోవాలనుకునే క్రేజ్ గ్రామాలకు విస్తరించింది. జిమ్ నిర్వాహకులు గ్రామీణ యువతను టార్గెట్ చేస్తూ స్టెరాయిడ్స్ వారికి అంటగడుతున్నారు. ఈ జిల్లాలో ఈ తరహా అనైతిక చర్యలకు పలు జిమ్లు పాల్పడుతున్నట్లు అనుమానిస్తున్నారు. దేహదారుఢ్యం కోసం తీసుకునే ఇంజెక్షన్లతో తీవ్ర అనారోగ్య సమస్యలు ఉత్పన్నమవుతాయని, ప్రాణాలు పోయినా ఆశ్చర్యపోనవసరం లేదని అంటున్నారు వైద్యులు.
దొరికినాయి కదా జిమ్లో స్టిరాయిడ్స్ అవి. ఇవి ఏంది అంటే ఇది ఓన్లీ పేషెంట్స్కి అవసరంకి బట్టి వాడతాం. ఇది మోతాదు మించిన లేదంటే ఎక్కువ రోజులు వాడినా దానివల్ల ఉండేది సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. మీరు ఈ డ్రగ్ తీసుకోరు, మీకు అవసరం పడ్డది అన్నప్పుడు బాడీ మాత్రం రిలీజ్ చేయదు. ఎందుకంటే ఆల్రెడీ దాన్ని మనం సప్రెస్ చేసినాం, ఎక్స్టర్నల్గా తీసుకొని ఇంటర్నల్ దాన్ని సప్రెస్ చేసినాం. సో ఇప్పుడు దీనివల్ల ఏమైపోతుంది, మనకు ఆల్రెడీ మజిల్ వీక్నెస్ డెవలప్ అవడము, తర్వాత బోన్ డెన్సిటీ తగ్గిపోయి ఫ్రాక్చర్స్ అవుతాయి, పెథలాజికల్ ఫ్రాక్చర్స్ అంటాం. ఇంకా ప్రొలాంగ్గా వాడినరు అంటే కార్డియోమయోపతి వస్తుంది, అంటే హార్ట్ కొట్టుకోవడం వీక్ అయిపోతుంది. తర్వాత మనకి ఇప్పుడు దీనివల్ల ఏదైతే ఇన్ఫెక్షన్ రేట్ ఉంటుంది కదా, ఇమ్యూన్ సిస్టమ్ కూడా డౌన్ అయిపోతుంది.
దీనివల్ల చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్తోని కూడా మనిషి చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ప్రతీది కూడా ఇవాళ రేపు జరగకపోవచ్చు, కానీ ప్రొలాంగ్ ఒక సంవత్సరమో లేదంటే 6 మంత్స్ తర్వాత తీసుకుంటే మాత్రం డెఫినెట్గా వాళ్ళకి ఇందులో ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది.
కాసుల కక్కుర్తిలో పడి ఆదిలాబాద్ జిమ్ నిర్వాహకులు ఈ ఇంజెక్షన్లను దుర్వినియోగం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఆదిలాబాద్కు చేరిన ఈ డ్రగ్స్, స్టెరాయిడ్స్ వెనక హైదరాబాద్కు చెందిన ఒక జిమ్ ట్రైనర్ హస్తం ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వియత్నాం, జర్మనీ, బల్గేరియా దేశాల నుంచి వీటిని ఆన్లైన్లో దిగుమతి చేసుకుని వాటిని అడ్డదారుల్లో హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ చేరుస్తున్నట్లు సమాచారం.
గల లయన్స్ ఫిట్నెస్ జిమ్లో కూడా డ్రగ్స్ వాడుతున్నారన్న సమాచారం మేరకు మా వన్ టౌన్ ఇన్స్పెక్టర్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో దాడి చేసి జిమ్ నిర్వాహకుని దగ్గర ఈ సర్జరీకి డాక్టర్స్ ఉపయోగించే డ్రగ్ ఎడినోసివ్ మోనోఫాస్ఫేట్ ఇంజెక్షన్ సంబంధించిన 3 సిరంజీలు సీజ్ చేయడం జరిగింది. అవే కాకుండా పెద్ద ఎత్తున స్టెరాయిడ్స్ కూడా జిమ్లో దొరకడం జరిగింది.
కండలు పెంచాలనే ఇష్టం అందరికీ ఉంటుంది. కానీ వ్యాయామం చేస్తేనే కండలొస్తాయి. చెమటోడ్చకుండా కండలు కావాలని చూస్తే ఇంతే సంగతులు. ఇలా షార్ట్ కట్లో కండలు పెంచుకోవాలనుకుంటే మాత్రం అది మరణాన్ని షార్ట్ కట్లో తెచ్చుకున్నట్లే. డ్రగ్స్ మత్తులో స్టెరాయిడ్ సత్తువతో పెంచిన కండలు ప్రాణం తీయడం పక్కా అంటున్నారు నిపుణులు.